అందించడం ద్వారా, సేవల ద్వారా చేస్తున్నారు. ఆయన యొక్క
విశాఖ గాజువాక నియోజకవర్గంలో గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం ఆధ్వర్యంలో ప్రకృతి పంటల రైతుల నడక విజయవంతంగా ప్రచారం పొందుతుంది. ఈ నెల 29వ తేదీ శనివారం ఉదయం 6 గంటలకు RK Beach కాళీమాత ఆలయం వద్దకు రావాలని జిల్లా అధ్యక్షుడు దాట్ల సుబ్రహ్మణ్య వర్మ పిలుపునిచ్చారు. ఆంధ్ర యూనివర్సిటీ ఏ హబ్ వద్ద గోడపత్రికను అధికారులు ఆవిష్కరించారు. నడకలో పాల్గొనే విద్యార్థులకు Certificates అందజేయనున్నట్లు తెలిపారు. డిసెంబర్లో జరిగే Organic Mela విజయవంతం చేసేందుకు సాంప్రదాయబద్ధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కార్యక్రమంలో వివిధ సంస్థల ప్రతినిధులు, ప్రకృతి రైతులు పాల్గొన్నారు.
పెద్దలందరూ వచ్చారు. Organic Mela అంటే సాంప్రదాయ వ్యవసాయ పద్ధతుల వల్ల ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ కానీ హెల్త్ ప్రొటెక్షన్ కానీ అందరికీ తెలిసిన విషయమే. ఈ పెస్టిసైడ్స్ కానీ కెమికల్స్ వాడడం ఉత్పత్తి చేయడం వల్ల ఎంత పొల్యూషన్ జనరేట్ అవుతుంది, అది వ్యవసాయ రంగం ఉపయోగించడం వల్ల ఎంత హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుందో అందరికీ తెలిసిందే. కాబట్టి ఒక పక్క జనరేషన్ మనం వాడడం తగ్గితే జనరేషన్ తగ్గుతుంది, జనరేషన్ తగ్గితే ఎన్విరాన్మెంట్ ఇష్యూస్ కూడా బాగా తగ్గుతాయి. అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా మేడం చెప్పినట్టు, మన ముకుంద్ గారు గట్రా చెప్పినట్టుగా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా.
తెలుసు కాబట్టి ఏ ప్రోగ్రామ్ చేసినా మన Visakhapatnam సొసైటీకి ఉపయోగపడే విధంగా చేస్తుంటారు. ఈ Organic Mela ఏంటంటే మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న జీవరాశులు కానీ, రన్ ఆఫ్ వాటర్ పొల్యూషన్ తగ్గించడానికి కానీ, ఎయిర్ పొల్యూషన్ తగ్గించడానికి, ఎందుకంటే మనం వీటిలో పెస్టిసైడ్స్ వాడడం ఇటువంటివి చేస్తుంటాం.
చేయాలని కోరుతున్నాం. 29వ తారీఖు శనివారం నాడు ఏంటంటే ఉదయం 6 గంటలకి Kalimata Temple నుంచి యోగా విలేజ్ దాకా బీచ్ వాక్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ Organic Mela 4, 5, 6, 7 డిసెంబరు ఈ ఆంధ్ర.
అన్నది ఇక్కడ మన Visakhapatnam లో జరగటం చాలా సంతోషంగా ఉందండి. యాక్చువల్లీ ఇప్పుడు ఆర్గానిక్ అన్నది నీడ్ ఆఫ్ the hour అండి. మన సీఎం గారి దగ్గర నుంచి అందరూ మన ఆరోగ్యం బాగు చేసుకోవాలంటే మనము ఆర్గానిక్ పంట తినాలని చెప్తున్నారు. సో చెప్పటమే కాదు, పూర్వం నుంచి కూడా చాలా హెల్తీగా పీపుల్.
Gajuwaka.